బైసరన్ లోయలో ముష్కరుల తుటాలకు బలైపోయిన పర్యాటకులకు నివాళులు అర్పిస్తూ ఈ కథ. సాహసం నింగినంటి రెపరెపలాడుతోంది. సాహసం మృత్యువుతో కరచాలనం చేస్తోంది. జాతీయ పతాకమై జనగణమన ఆలపిస్తోంది. సాహసమే సైనికుడి ఆయుధం. సాహసమే అక్షర కథనమై పరమవీర చక్ర కరవాలమై మీ ముందుకు వచ్చింది. సంస్కృతి సంప్రదాయాలకు నెలవైన భారతదేశంలో తరచూ ఉగ్రవాదుల దాడులు కలవరపెడుతున్నాయి. ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో పలు తీవ్రవాద సంస్థలు తమ ఉనికిని చాటుకుంటూనే ఉన్నాయి. దేశరక్షణ గురించి కలత చెందిన భారత ప్రభుత్వం 2000 సంవత్సరంలో ఏకపక్ష కాల్పుల విరమణను ప్రకటించి శాంతి స్థాపన దిశగా ముందడుగు వేసింది. ఇది ఏమాత్రం సహించలేని పలు తీవ్రవాద సంస్థలు తమ దాడులను తీవ్రతరం చేస్తామని, దేశంలో అల్లకల్లోలం సృష్టిస్తామని ప్రకటించాయి, బరితెగించాయి. ఆ అంతరంగిక సమావేశ మందిరంలో అత్యవసరంగా జరుగుతున్న కమాండర్ కాన్ఫరెన్స్లో ఆర్మీ చీఫ్ శుక్లా ప్రసంగం కొనసాగుతోంది. చీమ చిటుక్కుమన్నా వినిపించే నిశ్శబ్దంలో శుక్లాగారి గొంతు కంగుమంటూ మోగుతూనే ఉంది. ఉగ్రవాదులను మట్టుబెట్టి తన దేశాన్ని కాపాడుకోవాలనే తపన శుక్లాగారి మాటల్లో ప్రస్ఫుటమవుతోంది. అందర్నీ గమనిస్తూ శుక్లాగారు తన ప్రసంగాన్ని కొనసాగిస్తున్నారు. శాంతి స్థాపన దిశగా భారతదేశం అడుగులు వేస్తుంటే చెలరేగుతున్న ఉగ్రవాదులు దేశంలో అలజడిని ముమ్మరం చేయసాగారు. అందులో భాగంగానే 2000 సంవత్సరం డిసెంబర్ 22వ తేదీన ఉగ్రవాదులు ఢిల్లీలోని ఎర్రకోటపై దాడి చేశారు. విచక్షణారహితమైన కాల్పుల్లో మన సైనికులు దేశం కోసం ప్రాణాలను ఫనంగా పెట్టారు. 2001 డిసెంబర్ 13న పార్లమెంటుపై ఉగ్రవాదుల దాడి జరిగింది. మన దేశ భద్రతా దళాలు సమర్థవంతంగా వారిని ఎదుర్కొన్నారు, విజయం సాధించారు. 2008లో పాకిస్తాన్ జిహాదీలు ముంబై నగరంలోని తాజ్ హోటల్ను ఆక్రమించడమే కాక కాల్పులు, బాంబు దాడులతో దారుణ మారణకాండను సృష్టించారు. 2016 జమ్మూ కాశ్మీర్లోని యురీ పట్టణంపై ఉగ్రవాదులు దాడి చేశారు. ఇది గత 2 దశాబ్దాల కాలంలో జరిగిన అత్యంత దారుణమైన దాడిగా ప్రభుత్వం అభివర్ణించింది.
2025 ఏప్రిల్ 22న పహల్గాంలో పర్యాటకులే లక్ష్యంగా సాగిన ఉగ్రదాడిలో 27 మంది పర్యాటకులు ప్రాణాలు కోల్పోయారు. ఇండియన్ ఆర్మీపై మూకుమ్మడి కాల్పులతో తెగబడిన ఉగ్రవాదుల దాడిలో కాశ్మీర్లో అలజడి, అశాంతి చోటు చేసుకుంటున్నాయి. ఇవన్నీ వింటున్న కమాండర్స్కు ఆవేశం పొంగి పొరలుతోంది. శుక్లాగారు ప్రసంగాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు. సరిహద్దుల్లో భద్రతా దళాలను ఎంత కట్టుదిట్టం చేసినా ఏదో రకంగా భద్రతా దళాల కళ్ళుగప్పి అక్రమంగా భారత భూభాగంలోకి ఉగ్రవాదులు చొరబడుతూనే ఉన్నారు. శ్రీనగర్లోని అల్లర్లను ఆసరాగా చేసుకుని గుజరాత్లోని తీర ప్రాంతాల ద్వారా, కాశ్మీర్లోని సరిహద్దుల ద్వారా తీవ్రవాదులను ప్రవేశపెట్టే ప్రయత్నాల్లో శత్రుదేశాలు సఫలీకృతమవుతున్నాయి. ఫలితంగా దేశంలో అల్లర్లు చెలరేగుతున్నాయి. ఉగ్రవాదులను నిరోధిస్తూ దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది అంటూ శుక్లా తన ప్రసంగాన్ని ముగించారు. అంతరంగిక సమావేశం ముగిశాక కమాండర్లందరూ తమకు కేటాయించిన విధులను నిర్వర్తించడానికి సమాయత్తమయ్యారు. కమాండర్ రుద్రతేజ తన బెటాలియన్తో గుజరాత్లోని కచ్ ప్రాంతానికి చేరుకున్నాడు. అనుక్షణం అప్రమత్తంగా ఉంటూ సరిహద్దుల్లో సంచరిస్తున్నాడు. అక్కడికి కొద్ది దూరంలో త్రివర్ణ పతాకం సగర్వంగా రెపరెపలాడుతోంది. దేశానికి, జాతికి అత్యంత గౌరవప్రదమైన ఆ త్రివర్ణ పతాకాన్ని తాదాత్మ్యంగా తిలకిస్తున్నాడు కమాండర్ రుద్రతేజ. అంతలో దూరంగా ఏదో అలికిడి. తన బెటాలియన్లోని సైనికులు ఒక వ్యక్తిని అక్కడికి తీసుకొచ్చారు. అది చూసిన రుద్ర ఏమిటన్నట్టుగా చూశాడు. అతడొక జాలరి అని, కానీ నిషేధిత తీర ప్రాంతాల్లో అనుమానాస్పదంగా తచ్చాడుతూ కోస్టల్ గార్డుల కళ్ళుగప్పి తప్పించుకోవాలని చూస్తూ దొరికిపోయాడని చెప్పారు. అప్పటికే దేశంలో అల్లర్లు చెలరేగుతున్నందున అనుమానాస్పద వ్యక్తులను కూడా వదిలిపెట్టకుండా అదుపులోకి తీసుకుంటున్నారు. ఎక్కడి నుంచి వచ్చావు అని రుద్ర అడిగిన ప్రశ్నకు తాను మూగవాడినని, మాట్లాడలేనని సైగ చేశాడు. రుద్ర ఆదేశం మేరకు ఆ జాలరిని వారు క్షుణ్ణంగా తనిఖీ చేశారు. కానీ ఎక్కడా ఏ చిన్న వస్తువు కూడా లభించలేదు. అతడిని వదిలేయమని ఆదేశించిన రుద్ర యథాలాపంగా ఆ జాలరి కళ్ళలేక చూసి ఉలిక్కిపడ్డాడు.
అతడి కళ్ళలో ఒక విధమైన నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. ఆ కళ్ళు చూస్తుంటే అతడు జాలరి అని అనిపించడం లేదు. వెంటనే వైద్యులను పిలిపించిన రుద్ర అతడు నిజమైన మూగవాడేనా అని పరీక్షించమన్నాడు. వైద్యులు అతడు నిజమైన మూగవాడని తేల్చేశారు. కానీ రుద్రకు మాత్రం అతడు మామూలు జాలరి కాడని బలంగా అనిపిస్తోంది. అతడి వెంట ఉన్న వలను తీసుకురమ్మని తన క్యాబిన్లోకి అడుగుపెట్టాడు రుద్ర. ఆ వలను అతి జాగ్రత్తగా పరిశీలిస్తున్నాడు. అతి సాధారణంగా కనిపించే ఆ వలలో అక్కడక్కడ సంఖ్యలు అల్లబడి ఉన్నాయి. ఆ సంఖ్యలు రుద్ర ఎక్స్రే కళ్లను దాటిపోలేదు. వలలో సంఖ్యలను అల్లడమా అనుకుంటూ ఆలోచనలో మునిగిపోయాడు కమాండర్ రుద్రతేజ్. ఆ నెంబర్లు ఎలా అల్లారు, ఎందుకు అల్లారు, ఆ వలలో ఏముంది, రుద్రతేజకు ఏమర్థమైంది? వింటూనే ఉండండి. Code number 111 DG.